ఈ వీడియోని మనకి స్పాన్సర్ చేస్తున్న వారు శ్రీ దాసరి సాయిబాబా గారు. వారికి హృదయపూర్వక కళాబంధులు తెలియజేస్తూ హిందోళి రాగంలో ముందుగా ఒక పద్యం. ఈ రాగంలో వచ్చే నోట్సు స గ మ ద ని స సా ని ద మ ద స స గ మ ద ని స సా ని ద మ ద స. షడ్జమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, శుద్ధ దైవతం, కైసిక నిషాదం. హిందోళి రాగంలో ముందుగా ఒక పద్యాన్ని పాడి వినిపిస్తాను. పాంచభౌతికం దుర్భరమైన కాయం ఇది, పాంచభౌతికం దుర్భరమైన కాయం ఇది.
చెప్పండి అరుణ గారు.
నేను నిన్న మేనిఫెస్టేషన్ రాశాను మేడం, 2 lakhs అని.
ఓకే.
అనుకోకుండా ఈరోజు మా హస్బెండ్ లేరు.
ఎరుకలేదు శతవర్షముల దాకా మితము చెప్పిరి గాని, శతవర్షముల దాకా మితము చెప్పిరి గాని నమ్మరాదా మాట నెమ్మనమున. శతవర్షముల దాకా మితము చెప్పిరి గాని నమ్మరాదా మాట నెమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలితనములో ఊరిలో అడవిలో ఉదక మధ్యములో ఎప్పుడో ఎక్కడో ఏ వేళలో ఏ క్షణం మరణమే నిశ్చయం, మరణమే నిశ్చయం.
దేహమున్నంతలోనే తెలుసుకోవలయునయా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ. మిత్రులారా, ఈ రాగం యొక్క ప్రత్యేకతలు, దీన్ని హిందుస్థానీలో మాల్కౌస్ అని పిలుస్తారు. ఈ రాగం వినడానికి ఎంతో హాయిగా ఉంటుంది. ఈ రాగంలో కరుణ రసం, భక్తి రసం, శృంగార రసం పండించవచ్చు. ఈ రాగం వినడం వలన బీపీ కంట్రోల్లో ఉంటుందని, అలాగే నార్మల్ డైజెషన్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది ఉండదని పెద్దలు చెప్తున్నారు. ఆ విధంగా చక్కటి ఆరోగ్యం కూడా ఈ రాగం వినడం వల్ల చేకూరుతుంది. సంగీత కచేరీలో ఎక్కువగా ఈ రాగాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని శుభరాగం అని కూడా పిలుస్తారు. ఈ రాగం చక్కటి ప్రశాంతతను చేకూరుస్తుంది. ఈ రాగంలో ముందుగా కొన్ని భక్తి పాటల్ని తెలుసుకుందాం. సదాశివ బ్రహ్మేంద్రుల కృతి భజరే గోపాలం అనేటువంటి కృతి ఒకసారి పాడి వినిపిస్తాను. భజరే గోపాలం మానస భజరే గోపాలం మానస భజరే గోపాలం అనేటువంటి చక్కటి భజరే గోపాలం అనే సదాశివ బ్రహ్మేంద్రుల కృతి ఉంది. అలాగే భజన సాంప్రదాయంలో ఎంతో పాపులర్ అయినటువంటి ఓ చక్కటి పాట ఓం హర శంకర హర హర ఓం హర శంకర నందిగంబర వందికా పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిరా ఓం హర శంకర అనేటువంటి భజన కీర్తన కూడా ఉంది. సుప్రజా రామచంద్ర సీతా మనోహర శ్రిత జనేంద్ర, కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర శ్రిత జనేంద్ర అనే చక్కటి భజన పాట కూడా ఎంతో ప్రాచుర్యం పొందిందండి. ఇది ఒక హిందీ పాటకి ఆ ట్యూన్ లో ఈ విధంగా ఈ పాటను రాసుకున్నారు. చివరిలో ఆ హిందీ పాట కూడా మీకు తెలియజేస్తాను. అన్నమయ్య సంకీర్తన నిగమా నిగమాంత వర్ణిత, నిగమ నిగమాంత వర్ణిత మనోహర నగరాజ శ్రీనారాయణ, నిగమ నిగమాంత వర్ణిత మనోహర నగరాజ ధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. అలాగే మరొక పాట అన్నమయ్య సంకీర్తన.
Do you struggle to speak in English? See, when you need to speak in your mother tongue language, you can speak very well.
రాయడు వాడు కొండలలో నెలకొన్న రాయడు వాడు కొండలంత వరములు కొండలంత వరములు పెడువాడు కొండలలో నెలకొన్న రాయడు వాడు. అలాగే సామజవరగమన సాధుకు సారసాజపాల కాలాతీత విజ్ఞాన సామజవర అనే చక్కటి ఎంతో పాపులర్ అయినటువంటి పాట. మరొక పాట దేవదేవం భజే అనే అన్నమయ్య సంకీర్తన. దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే ప్రభావం అనే పాట కూడా ఈ హిందోళి రాగంలో ఉందండి. మరొక అన్నమయ్య సంకీర్తన అంతయు నీవే హరిపుండరీకాక్ష, అంతయు నీవే హరిపుండరీకాక్ష, అంతయు నమ శివాయ. దైవం మానవ రూపం అవతరించి, దైవం మానవ సుఖముల నొసగే సీతా రామ కథలు. కొన్ని అన్య స్వరాలు ఉన్నప్పటికీ కూడా ఈ హిందోళి రాగాన్ని బేస్ చేసుకుని ఈ పాట కూడా రూపొందించారండి. మూసిన ముత్యాల కేలే మొరగులు అనేటువంటి అన్నమయ్య సంకీర్తన. మూసిన ముత్యాల కేలే మొరగులు, ఆశల చిత్తాలకేలే అలవోకలు. మూసిన ముత్యాల కేలే మొరగులు, ఆశల చిత్తాలకేలే అలవోకలు. సాగర సంగమమే ప్రణయ, సాగర సంగమమే, సాగర సంగమమే ప్రాణాయ, సాగర సంగమమే అనే చక్కటి పాట కూడా ఈ రాగంలో ఉందండి. నా పాట తేట తెలుగు పాట, నా పాట తేనె పాట అనే చక్కటి పాట ఉందండి. అలాగే శాంతి నివాసం చిత్రంలో అనే పాట కూడా హిందోళి రాగంలో ఉందండి.
ఇందులో ఒక అన్యస్వరం ఉన్నప్పటికీ కూడా పూర్తిగా పాట అంతా కూడా ఈ రాగంలోనే ఉంటుందండి. ఇందులో పడే అన్యస్వరం గాత్రి ఇందులో అన్యస్వరంగా వస్తుందండి. ఈ నోట అన్యస్వరంగా పడుతుంది. తదుపరి పాట పూజాఫలం చిత్రంలో పగలే వెన్నెల జగమే ఊయల. పగలే వెన్నెల జగమే ఊయల, పగలే ఊయలకే కన్నులే, పగలే వెన్నెల జగమే ఊయల, రాజశేఖరా నీపై మోజు తీరలేదురా, రాజసాల గెలరా రాజశేఖర. ఇందులో ఒక అన్యస్వరం పడినప్పటికీ కూడా ఈ పంచమం అనేది అన్యస్వరంగా పడింది. పూర్తిగా ఈ పాట కూడా హిందోళి రాగంలోనే చేయడం జరిగిందండి. అభినందన చిత్రంలో అనే పాట కూడా ఈ హిందోళి రాగంలోనే చేశారండి. అలాగే రుద్రవీణ చిత్రంలో
Our thoughts shape our reality. And when we come
కప్పుకు వచ్చిన ఈ మాయే అనే పాట కూడా హిందోళి రాగంలోనే ఉంటుంది. అలాగే మరొక చక్కటి పాపులర్ పాట అనే చక్కటి పాట కూడా ఈ రాగంలో ఉందండి. మా వీడియోలు ఇన్స్టాగ్రామ్లో అలాగే ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఆన్లైన్ ద్వారా సంగీతం క్లాసులు అనేవి నేర్పుతున్నాం. గ్రూపులుగా కాకుండా విడివిడిగా ఎవరికి ఏ లెసన్ కావాలో ఆ లెసన్స్ చెప్తున్నాం. ఆన్లైన్లో కూడా మీరు చక్కగా కీబోర్డు గాత్రం నేర్చుకోవచ్చు. తదుపరి సీతామహాలక్ష్మి చిత్రంలో మావి చిగురు తినగానే అనే పాట. మావి చిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల పలికేనా, కోయిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా, ఏమో అభినందన మందారమాల అనే పాట కూడా ఈ రాగాన్ని ఆధారం చేసుకుని చేశారండి. అభినందన మందారమాల, అభినందన మందారమాల అనే చక్కటి పాట ఈ రాగంలో ఉందండి. రాజశేఖర రాజసానయేలరా రాజశేఖర అనే పాట కూడా ఈ రాగంలో ఉందండి. తదుపరి అంతా మన మంచికి చిత్రంలో రాధనోయి గోపాల రాధనోయి గోపాల రాధనోయి అందమైన ఈ బృందావనిలో రాధనోయి అనేటువంటి చక్కటి తిలానా లాంటి పాట అండి ఇది. ఆ విధంగా చక్కటి ఎంట్రన్స్ లో ఉపయోగించే మ్యూజిక్, అలాగే వేదిక మీదకి వస్తున్నప్పుడు కూడా ఇలాంటి మ్యూజిక్స్ అనేవి ఉంటాయండి. స్టూడెంట్ నెంబర్ 1 చిత్రంలో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ విడిపోదంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనకు చివరి మలుపులో. అలాగే ఒకటి రెండు హిందీ పాటలు కూడా ఈ రాగంలో ఏమున్నాయో చూద్దాం. చిట్చోర్ చిత్రంలో గోరు తెర గావు బడా ప్యారా అనే పాట కూడా ఈ రాగంలో ఉందండి. ఒకసారి ఆ పాట చూద్దాం. గోరు తెర గావు బడా ప్యారా my తో గయా మారా ఆకే ఉస్ పర్ రూప్ తెరా సారా జల్సా మజా అనే చక్కటి పాట ఉందండి. అలాగే నవరంగ్.